వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత అయితే కొంచెం ఎక్కువగా కొనసాగటం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో నలభై నుండి నలభై ఏడు డిగ్రీల మధ్య అతి భయంకరమైన ఎండలు కూడా కొనసాగటం అయితే జరిగింది. మరికొన్ని రోజులు ఈ ఎండల తీవ్రత ఉదయం మధ్యాహ్నం సమయంలో కొనసాగే అవకాశం అయితే ఎక్కువగా ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే మరికొద్ది గంటలు ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో కొన్ని ప్రాంతాల్లో ఒక్కసారిగా వాతావరణం మరి వర్షాలను చూసే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. ఏ జిల్లాలో ఎంత మేర వర్షం చూసే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా అయితే ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలు అలాగే గోదావరి జిల్లాలో ఈరోజు ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలను అయితే చూసే ఛాన్స్ అయితే ఏపీలో ఉంది. అలాగే రాయలసీమ జిల్లాల్లో చిత్తూరు, తిరుపతి, కర్నూలు, నంద్యాల జిల్లా, కడప జిల్లాలో ఈరోజు రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో సాయంత్రం సమయంలో వర్షాలను అయితే చూసే ఛాన్స్ ఉంది. ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా చూసే ఛాన్స్ అయితే ఉంది. మిగిలిన ఛా జిల్లాల్లో అక్కడక్కడ చెదురుమదురు వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇక నెల్లూరు జిల్లా కానీ ప్రకాశం జిల్లాతో పాటుగా గుంటూరు, బాపట్ల, పల్నాడు, అలాగే అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లాలో అక్కడక్కడ మాత్రం చెదురుమదురుగా ఉంటాయి. మ్యాక్సిమం తక్కువ వర్షాలను అయితే ఈ జిల్లాలో చూసే ఛాన్స్ అయితే ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో ఒక్కసారిగా వాతావరణం మారే ఛాన్స్ ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత కొంచెం ఎక్కువగా అయితే ఉండటం జరిగింది. కానీ ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. అక్కడక్కడ ఉరుములతో కొన్ని పిడుగులు కూడా పడే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఇటు ఆదిలాబాద్ కానీ ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు ఈ జిల్లాల్లో మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. మిగిలిన ప్రాంతాల్లో అక్కడక్కడ మాత్రమే చెదురుమదురు వర్షాలు ఉంటాయి తప్ప మిగిలిన ప్రాంతాల్లో తక్కువ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఉమ్మడి నిజామాబాద్, మెదక్ జిల్లాలో కూడా రాత్రి సమయంలో అక్కడక్కడ కొన్ని వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ అలాగే ఇటు వరంగల్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా, అలాగే కరీంనగర్ జిల్లా ఈ జిల్లాల్లో ఎక్కువ ప్రాంతాల్లో ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక ప్రాంతాల వారీగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలైన పర పోలవరం పరిసర ప్రాంతాలు కానీ జంగారెడ్డిగూడెం, అలాగే మారేడుమిల్లి, వీటితో పాటుగా రంపచోడవరం పరిసర ప్రాంతాలు, అరకు, పాడేరు ఈ ప్రాంతాల్లో భారీ వర్షం అయితే చూసే ఛాన్స్ ఉంది. అలాగే ముఖ్యంగా ఇటు రాజమండ్రి, అలాగే కాకినాడ, తుని ఈ ప్రాంతాలు, పిఠాపురం పరిసర ప్రాంతాలు, అలాగే చోడవరం పరిసర ప్రాంతాలు, బొబ్బిలి, సాలూరు ఈ ప్రాంతాల్లో వర్షాలను చూసే ఛాన్స్ ఉంది సాయంత్రం రాత్రి సమయంలో. అలాగే ఇటు రాయలసీమ విషయానికి వస్తే చిత్తూరు, తిరుపతి, పుత్తూరు, నగరి, కుప్పం పరిసర ప్రాంతాలతో పాటుగా కర్నూలు, నంద్యాల ఈ ప్రాంతాల్లో వర్షాలు, కడప పరిసర ప్రాంతాలు, పొద్దుటూరు పరిసర ప్రాంతాల్లో రాత్రి సమయంలో కొన్ని వర్షాలను అయితే చూసే ఛాన్స్ అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ప్రాంతాల వారీగా ఇటు మునుగు కానీ, అలాగే సత్తుపల్లి, అలాగే భద్రాచలం పరిసర ప్రాంతాలు, వరంగల్ పరిసర ప్రాంతాలతో పాటుగా హన్మకొండ పరిసర ప్రాంతాలు, అలాగే సిద్దిపేట, అలాగే ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ ఈ ప్రాంతాల్లో కొంచెం ఎక్కువగా వర్షాలను అయితే చూసే ఛాన్స్ అయితే సాయంత్రం రాత్రి సమయంలో ఉంది. ఇది ఓవరాల్గా ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం అయితే మరికొన్ని రోజులు అయితే ఉంది. ఆ తర్వాత కొంచెం మెల్లిగా ఎండల తీవ్రత తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంది. కానీ సాయంత్రం రాత్రి సమయంలో అడపాదడపాగా ఏపీ తెలంగాణలో వచ్చే వారం పది రోజులు ఎక్కడో ఒక చోట పడుతూనే ఉండే అవకాశం అయితే వర్షాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఉత్తరాంధ్రతో పాటుగా రాయలసీమ ప్రాంతంలో కూడా రానున్న రోజుల్లో వర్షాలు జోరు పెరిగే అవకాశం అయితే ఉంది. Thank you అండి.